అసలు karthika pournami నాడు 365 ఒత్తులు వెలిగించడానికి దాని వెనుక ఉన్న అర్థమేంటో తెలుసుకుందామా? ప్రతి వాళ్ళు ఇళ్లల్లో karthika pournami దీపం పెట్టుకుంటారు. అందుకే ఆ రోజు వెలిగించే దీపాలు గుత్తి దీపాలు కూడా పెడతారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒక ఇల్లు మనం కడితే ఆ ఇంట దీపం లేకుండా ఏ ఒక్క రోజు ఉండకూడదు. శాస్త్రంలో ఏంటంటే, యథార్థంగా మీరు ఇల్లు కట్టి ఎక్కడికైనా తాళం వేసి వెళ్ళిపోతున్నారనుకోండి, ఇంటి బ్రహ్మగారు ఉంటారు కదా, ఆయన్ని పిలిచి, అయ్యా మేము కాశీ పట్టణానికి వెళ్తున్నాం, రావటానికి ఒక 20 రోజులు పడుతుంది. ఈ 20 రోజులు మీరు కాస్త మా పూజా మందిరంలో దీపం వెలిగించి స్వామికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి అని చెప్పి వెళ్ళాలి. ఆయన రోజూ దీపం పెట్టి వెళ్ళేవారు. ఇంట దీపం వెలగలేదు అంటే పరమ అమంగళకరమైన గృహం అని గుర్తు. ఇలా నీ ఇండ్లెన్ని ఉన్నాయో అన్ని చోట్ల దీపం వెలగాలి. స్వగృహే అని నీవు ఎక్కడ కూర్చొని సంకల్పం చెప్పగలవో అక్కడన్ని చోట్ల దీపాలు వెలుగుతూ ఉండాలి 365 రోజులు. అలా దీపం వెలగకపోతే ఆ దోషం వస్తుంది. మళ్ళీ ఆ ఇంట్లో తిరిగినందుకు ఆ పాపం పోగొట్టుకోవటానికి ప్రాయశ్చిత్తంగా ఇవ్వబడిన అద్భుతమైన తిథి karthika pournami. అందుకే karthika pournami నాడు 365 ఒత్తులు గుత్తి దీపం అని ఆవు నేతిలో ముంచి వెలిగిస్తుంటారు. 10 రోజులో 15 రోజులో ఇది తెలియక ముందెన్నప్పుడో తప్పు చేసిన రోజులు ఎన్ని ఉన్నాయో, ఒక ఏడాదంతా నేను దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో అదంతా పోవాలని 365 ఒత్తులు వెలిగించి వచ్చేస్తారు. దీపాలు వెలిగించుకోవాలి. ఇంటి యజమాని వెలిగించాలి. మా ఆవిడ వెలిగిస్తుంది, నేను టీవీ చూస్తాను అని అనకూడదు. యజమాని పంచ కట్టుకొని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెడితే సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది కానీ ఆవిడ వెలిగించి ధర్మపతి సమేతస్య అని సంకల్పం లేదు. నువ్వు దీపం పెట్టాలి. పురుషుడు ఇంటికి యజమాని కాబట్టి యజమాని ఆ రోజున ఇది చెయ్యకపోతే అతనికి పరమేశ్వరుడు ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని జారవిడుచుకున్నవాడవుతాడు. కాబట్టి ఎంతెంత దీపాలు పెడతారో అంతంత అనుగ్రహం. దేవాలయ ప్రాంగణంలో కృతికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి. ఇంట్లో అయితే తిథిని ప్రమాణం తీసుకోవాలి. ఇంట కార్తీక దీపం పెడితే karthika pournami తిథి ప్రధానం. దేవాలయంలో పెడితే కృతికా నక్షత్రం ప్రధానం. అందుకే ఇప్పటికీ అరుణాచలంలో కృతికా నక్షత్రం నాడు జ్యోతిని వెలిగిస్తారు. అరుణాచలంలో ఆ కృతికా దీపోత్సవం చూడటానికి కొన్ని లక్షల మంది వస్తారు. ఆ రోజున అసలు గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశమే ఉండదు. ఇక జనంతో కొండ చుట్టూ నిండిపోతూ ఉంటారు. వెలుగుతున్న దీపాన్ని ఒక్కదాన్నే చూస్తారు. చూసి నమస్కారం చేస్తారు. భగవాన్ రమణులంతటి వారు కూడా అసుర సంధ్య వేళ అయ్యేటప్పటికీ వచ్చేసి ఆ సోఫాలో పడుకుండి అరుణాచలం కొండ మీద వెలిగే దీపం కోసం ఎదురు చూస్తుండేవాడు. ఆయనే పెద్ద జ్యోతి స్వరూపుడు. అయినా సరే జ్యోతిని చూసి నమస్కరిస్తుండేవారు.
భారతదేశం మొత్తం మీద కృతికా దీపోత్సవం అంటే అంత ప్రసిద్ధి. అరుణాచలం కొండయే అగ్నిలింగం కాబట్టి ఆ కొండ మీద వెలిగించే దీపానికి అంత ప్రఖ్యాతి. అందుకే karthika pournami నాడు వెలిగించే దీపం కేవలం మన కొరకే కాకుండా మనం చేసే దుష్కర్మలను పోగొట్టి, మన పాపములను పోగొట్టి, అంతర తిమిరాన్ని పోగొట్టి, బాహ్యంలోని తిమిరాన్ని పోగొట్టి, లోకోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించడానికి పెట్టిన దీపం. కాబట్టి ఆశ్వయుజ మాసం చివరన వచ్చిన తిథి నాడు వెలిగించిన దీపం మొదలుపెట్టి karthika pournami నాటి దీపానికి అంత గొప్పతనం ఇచ్చారు.